దక్షిణాది సినీ రంగంలో తనదైన ముద్ర వేసింది కోవై సరళ. తక్కువ సమయంలోనే తనకంటూ ఓ గుర్తింపు సంపాదించుకుంది. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ భాషలలో దాదాపు ఏడు వందల యాభైకి పైగా సినిమాల్లో నటించి భారీగా పాపులారిటీని సొంతం చేసుకుంది. ఒకప్పుడు చేతి నిండా సినిమాలతో బిజీగా గడిపిన ఆమె కొన్నాళ్లుగా సినిమాలకు దూరంగా ఉంటుంది. కానీ ఇప్పుడు దాదాపు ఆరేళ్ల తర్వాత తిరిగి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. తొమ్మిదవ తరగతిలోనే నటిగా సినీ ప్రయాణం స్టార్ట్ చేసింది. కెరీర్ తొలినాళ్లలో కథానాయికగా నటించి మెప్పించిన ఆమె ఆ తర్వాత సహాయ నటిగా మారింది. ముఖ్యంగా సౌత్ ఇండస్ట్రీలో లేడీ కమీడియన్గా సత్తా చాటింది. ప్రస్తుతం ఆమె వయసు అరవై మూడు సంవత్సరాలు. ఇప్పటికీ పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉండిపోయింది. అందుకు కారణం లేకపోలేదు. కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే తన కుటుంబానికి అండగా నిలబడింది. తన ఫ్యామిలీ బాధ్యతల కోసం పెళ్లి చేసుకోకుండా ఉండిపోయింది. అన్ని భాషలలో కలిపి ఏడు వందల యాభై చిత్రాలలో నటించింది. అలాగే సినిమాలతో పాటు రాజకీయాల్లోనూ అడుగుపెట్టింది. ప్రస్తుతం ఆమె కమల్ హాసన్ పార్టీ మక్కల్ నిధి మయ్యంలో సభ్యురాలు. హాస్యనటిగా సినీ రంగంలో తనదైన ముద్ర వేసిన ఆమె అనేక చిత్రాల్లో సహాయ పాత్రల్లో నటించారు. అప్పట్లో ఆమె కామెడీ సంచలనం. దశాబ్దాలుగా దక్షిణాదిని శాసించింది. తమిళనాడులోని కోయంబత్తూరులో ఒక మలయాళీ కుటుంబంలో జన్మించింది కోవై సరళ. ఎంజీఆర్ సినిమాలు చూసిన తర్వాత సినిమాలపై ఆసక్తి పెంచుకుంది. తన సోదరి, తండ్రి మద్దతుతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. కోవై సరళ తొమ్మిదవ తరగతిలో ఉన్నప్పుడు తన మొదటి సినిమా ఆఫర్ను అందుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో విజయ్ కుమార్, కేఆర్ విజయ నటించిన వెల్లి రథం సినిమాతో వెండితెరకు పరిచయమైంది కోవై సరళ. ఆ తర్వాత పది పూర్తి చేసిన ఆమె థియేటర్లో చేరి చాలా సంవత్సరాలు స్టేజ్ షోలు చేసింది. చిన్న వయసులోనే ముడిచ్చు చిత్రంలో గర్భిణీ పాత్రను పోషించింది. ఆ తర్వాత రెండేళ్లకే అరవై ఐదేళ్ల వృద్ధురాలి పాత్రలో కనిపించింది కోవై సరళ. తన నలుగురు అక్కా చెల్లెళ్లకు పెళ్లిళ్లు చేసింది. తన కుటుంబం కోసం పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉండిపోయింది.